పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘననామానికి స్తోత్రాలు, వందనాలు. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమని మీరు తెలియజేశారు. మీరిచ్చిన ఈ బహుమానాలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, మిమ్మల్ని ఘనపరుస్తున్నాము తండ్రి. ఈ సేవకుని మీరు దీవించండి, సేవకురాల్ని దీవించండి, వారిని ప్రేమించిన ఈ సంతానాన్ని దీవించండి. మరి ముఖ్యముగా మరి వారి నాయకుడు మా తండ్రి గంగరాజు గారు మంచి సాక్ష్యం ఇచ్చారు. నేను ఒక పదిహేను కుటుంబాలు అప్పగించాను, తాను కష్టపడి కన్నీరు కార్చి మరొక పదిహేను కుటుంబాలను సంపాదించాడు. బల నమ్మకమైన మంచి దాసుడు అని ఇచ్చిన ఈ సాక్ష్యాన్ని బట్టి మీకు స్తోత్రం. నీ నామమున ఈ దాసుడు మరెక్కువగా దీవించబడునుగాక, ఆత్మల సంపాదనలో బహుగా వర్ధిల్లునుగాక. తండ్రి, మీ చిత్తము ఏమై ఉన్నదో అది ఎరిగి వందలు వేల కొలది ఆత్మలను సంపాదించేటువంటి అభిషేకము ఈ కుటుంబముపై, కుమారునిపై యేసు నామమున దిగి వచ్చునుగాక. ఈ ప్రాంత సాతాను శక్తులపై ఈ కుమారునికి జయం అనుగ్రహించబడునుగాక. ఈ ప్రాంతములో ఉన్నటువంటి కన్నీరుపై ఈ కుమారుడు జయం అనుగ్రహించబడునుగాక. ఈ ప్రాంతంలో ఉన్న వేదనలు, శోధనలు ఈ కుమారుడు అడుగుపెట్టు కుటుంబాలు యేసునామమున దీవించబడునుగాక. వేదనలు, శోధనలు తొలగిపోవునుగాక. ఈ సంఘం అంతకంతకు యేసునామమున ఆత్మీయముగా, ఆర్థికముగా, ఆయుష్పరముగా, సంఖ్యాపరముగా వర్ధిల్లునుగాక. తండ్రి, ఈ బెరియా బాప్టిస్ట్ సొసైటీ తండ్రి నాయన గంగరాజు గారు, నాయన మా తండ్రి భీమన్న గారు, బాబు గారు, వారి ముగ్గురి ఆధ్వర్యములో ఉన్నటువంటి నాయన అనేకమైన సంఘాలు, సేవకులు మీ నామమున దీవించబడి, మీ నామమున వర్ధిల్లి, మీ చిత్తము వీరి ఎడల సంపూర్ణముగా నెరవేర్చబడునుగాక. ఈ ప్రాంతములో సాతాను రాజ్యము యేసు నామమున కూలిపోవునుగాక. మాంత్రిక రాజ్యము కూలిపోవునుగాక. ఈ ప్రాంతములో నీ గొప్ప వెలుగు ప్రచురించునుగాక. యేసునామమున దీవించి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని.